ప్రొవైడ్ చేసాం మేము.
ఇక్కడ
ఎట్లా ఉందా ఈమె?
అంటే అప్పుడు వాళ్ళు ఏదో వర్క్లో ఉన్నామంటే రాలేదు సార్. చేశాను కాల్.
ఫోన్ నెంబర్ నువ్వు రాసుకుని
అవును సార్.
నువ్వు రాసుకుని పేరు
అంటే గవర్నమెంట్ అమ్మాయి ఫోన్ చేసేవాళ్ళు.
హోమ్ బేస్డ్ చేస్తారు సార్ వీళ్ళు. ఇంటి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తారు వీళ్ళు.
ఎవరు చేస్తున్నారు?
ఫిజియోథెరపీ
మీరు చేస్తారు. మరి బెడ్ సోర్ అప్పటి నుంచి తెప్పించుకోలేదమ్మా, మరి ఎలా చేస్తున్నారు?
మామూలు బెడ్ మీదే ఉన్నారు సార్. మేము కూడా ఇంటికి వెళ్ళాము. నార్మల్ బెడ్ మీదే పాపను పడుకోబెట్టినాం ఫస్ట్.
మరి అప్పుడు మీరన్నా
అంటే కొత్త వాళ్ళని ఎవరినైనా చూసినా కూడా పాప అన్కంఫర్ట్ అయిపోతుంది సార్.
పాప
ఇవ్వండి, అది ఇవ్వండి పూర్తి
వాటర్ లోపల ఉంటుంది, పాపని దీని మీద పడుకోబెట్టడం సార్.
ఓకే, ఇది వాటర్ అంతా ఎప్పుడు తీసేయాలి?
అంటే మనం మంత్లీ ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది సార్.
తీసేయాలి.
డైలీ కంటే కూడా మంత్లీ వన్స్ మనం వాటర్.
మీరు మామూలు రోజు వెళ్తారా?
ఇక్కడ నుంచి
మీరు మీరే ఇస్తున్నారు, మీరే.
Sir, okay sir, right sir.
ఇవి నీకు వినిపించడానికి ఇది పెడతారండి.
Sir, okay sir.
నమస్కారం అండి, నేను డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీని, అనంతపురము. మనకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్ మేరకు, అలాగే మా హానరబుల్ చైర్మన్ డిఎల్ఎస్సి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనకు ఈ డిజేబుల్డ్ స్కూల్కి సంబంధించి పిల్లలు ఎవరన్నా ఇంప్లిమెంట్స్ రిక్వైర్మెంట్ ఉంటే కానీ వాళ్ళకి సంబంధించిన ఐకి కానీ, ఏదైనా చెవులు, ఇయర్ కానీ, ఇంకా దేనికన్నా కానీ ఆర్థోపెడిక్ సంబంధించి కూడా ఏమైనా ఉంటే కూడా మనకు రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకి అందజేయాలని చెప్పేసి డైరెక్షన్స్ మేరకు మనం ఈ డైరెక్టర్ గారికి అడిగితే మనకు ఒక బెడ్ సోరు, తర్వాత వచ్చేసి ఒక హీరింగ్ ఇంప్లిమెంట్ కావాలని చెప్పారు. దానికి మనం ఈ డైరెక్టర్ గారిని అడగడం వల్ల వాళ్ళు మనకు ఈరోజు డెలివరీ చేయడం జరిగింది. ఈరోజు మేము స్కూల్కి రావడము, తర్వాత ఆ పిల్లల్ని మనం ఎగ్జామిన్ చేయడం, చూడడము, తర్వాత వాళ్ళకి అందజేయడం జరిగింది. సో దీంట్లో మేము ఎప్పుడు కూడా ఈ స్కూల్స్కి సంబంధించి, అంటే డిజేబుల్డ్ స్కూల్కి సంబంధించి వాళ్ళకి ఎటువంటి రిక్వైర్మెంట్ ఉంటే కూడా మేము ఖచ్చితంగా దీంట్లో మళ్ళీ దాతల సహకారం తీసుకొని తర్వాత సంబంధించిన గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళకి మనం ఇంప్లిమెంట్స్ అందజేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఎప్పటికీ సేవలో మేము సదా సేవలో మేము ఉంటామని చెప్పేసి కోరుకుంటూ thank you అండి. Thank you very much.
వద్దు. నేను Assistant Director, Disable Welfare Department, అనంతపూర్కి ఇక్కడ పనిచేస్తున్నాను. జిల్లా న్యాయ సేవాధికారి వారి ఇన్స్పెక్షన్ టైంలో కొంతమంది విభిన్న ప్రతిభావంతులు ఏదైతే ఎయిడ్స్ అండ్ అప్లయన్స్ రిక్వైర్మెంట్ ఉంటుందో అది గుర్తించి వారికి సప్లై చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఒక విద్యార్థినికి వాటర్ బెడ్ ఒకటి, ఒక బధిర స్టూడెంట్కి ఒక హీరింగ్ ఎయిడ్ ఈరోజు సప్లై చేయగలిగింది. సార్ వారి చేతుల మీద ఇవ్వడం జరిగింది సార్. అంతే సార్. Thank you.